సిరికొండ మండల కేంద్రంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో రవీందర్రావు జెండా ఆవిష్కరణ చేశారు. Deputy tahsildar Praveen Kumar, RI Gangaraju, Nagaiah, surveyor Swamy, Daniel తదితరులు పాల్గొన్నారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ సంగీత రాజేందర్ జెండా ఎగరవేశారు. ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, సిబ్బంది లక్ష్మీపతి నారాయణరెడ్డి, లక్ష్మీనారాయణ, కె చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఐకేపీ కార్యాలయంలో ఎంపీపీ లక్ష్మీ సంగీత రాజేందర్ జెండా ఆవిష్కరణ చేశారు. ఇన్ఛార్జి సిసి సత్యానంద్, ఐకేపీ సిబ్బంది పాల్గొన్నారు. సిరికొండ పోలీస్ స్టేషన్లో ఎస్ఐజి రమేష్ జెండా ఆవిష్కరణ చేశారు. పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాకారం రవి, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు నరవోయిన శ్రీనివాసులు జెండా ఆవిష్కరణ చేశారు. సుభాష్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జెండాను శోభన్ ఆవిష్కరించారు. తాళ్లరామడుగు గ్రామంలో సర్పంచ్ చిన్నారెడ్డి జెండా ఆవిష్కరణ చేశారు. హుసేన్ నగర్ గ్రామంలో సర్పంచ్ దానలక్ష్మి తిరుపతి జెండా ఎగురవేశారు. ఉప సర్పంచ్ దేవేందర్ రెడ్డి మరియు సిబ్బంది పాల్గొన్నారు. మండలంలోని అన్ని గ్రామాలలో జాతీయ జెండాలు ఎగురవేసి గీతాలాపన చేశారు. సిరికొండ మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన సభలో యువకుడు జోగు గణేష్ మాట్లాడుతూ, 10వ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాల వద్దంటున్న తల్లిదండ్రులు డిగ్రీ, క్యాంపస్, వైద్యం, అగ్రికల్చర్ యూనివర్సిటీ, ఐఐటి చదువులు మాత్రం ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలు కావాలని అంటున్నారని, ఇదెక్కటి న్యాయమని, అందుకే ప్రభుత్వం 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదివిన విద్యార్థులపై చదువుల కోసం ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివిన వారికి అనుమతి ఇవ్వాలని, 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రైవేట్ స్కూల్లో చదివిన వారికి ప్రభుత్వ సంస్థలు గాని ప్రభుత్వ ఉద్యోగాలలో అవకాశాలు లేకుండా చూడాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
మా పాఠశాలలో మేము ఎస్ఎస్సి బ్యాచ్ ఉన్నప్పుడు 150 మంది స్ట్రెంత్ ఉండే, కానీ ఆ స్ట్రెంత్ ఈరోజు కనబడతలేదు, టోటల్ స్ట్రెంతే కనబడుతుంది. అంటే ఎస్ఎస్సి బ్యాచ్లో 150 మంది మేము ఉండే ఆ రోజు. ఈరోజు ఆ ఒక ఎస్ఎస్సి బ్యాచ్ స్ట్రెంతే మొత్తం టోటల్ స్ట్రెంత్గా కనబడుతుంది.
దీనికి కారణం ఏంటంటే మనలో ప్రైవేట్ పాఠశాలను మనం ప్రోత్సహించడం. సో నేను కూడా అందులో నా బిడ్డను కూడా ప్రైవేట్ పాఠశాలకు పంపించడం ఇది ఒక పొరపాటు జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ ఇలాంటి స్ట్రెంత్ని ఇంకా పెంచుకునే ప్రయత్నం చేద్దామని మీ అందరి ముందర తెలుపుతా ఉన్నాం. మీరు కసితో పట్టుదలతో ఈసారి ప్రైవేట్ పాఠశాలకు అవకాశం ఇవ్వద్దని మీరు మండల టాపర్గా నిలవండి. మా వీడీసీ నుంచి 5116తో పాటు నేను నా సొంతంగా 2116 ఇస్తానని చెప్పి తెలియజేస్తూ, సమయం లేదు, దయచేసి పెద్దలు మాట్లాడేది కాబట్టి అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాం.
జాబ్లు చేసే వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివించాలా లేకపోతే లేదు అని ఒక వైరల్ అయింది, అది తీసేసారు. అలాగే మనం కూడా అనుకోవాలి కదా, మనం కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ. మనం ఒక ఇప్పుడు ప్రతి ఒక్కరు నెలకు ఒక పెన్షన్ తీసుకుంటారు, మనం కూడా ఒక ఎంప్లాయీ కదా, గవర్నమెంట్ నుంచి పొందే ఒక లబ్ధిదారులమే కదా మనం. మనం ఎందుకు జాయిన్ చేయం? అందరు ఎంఏ, బీఈడి, ఎంఎస్సి వీళ్ళందరూ హయ్యర్ పొజిషన్స్. మేడం ఉన్నారు, మేడం అయితే చాలా ఎక్స్పీరియన్స్. సీతాదేవి మేడం ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, అన్నపూర్ణ మేడం, ఈ madam, sir Satish sir. Satish sir అయితే మ్యాథ్స్ చెప్తాడు, ఒక రకంగా చెప్తాడు, భయంకరమైన మ్యాథ్స్ చెప్తాడు. చదువు రానోడు కూడా మ్యాథ్స్ నేర్పుతాడు. నేను చూసిన ఒకరోజు.
రాలేదు. నిజమైన స్వాతంత్రం వచ్చింది ఎప్పుడంటే జనవరి 26, 1950లో మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని మన దేశానికి అందించాడు. అప్పటి వరకు మన రాజ్యానికి, మన దేశానికి.